శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం వెంగళమ్మ చెరువు గ్రామానికి చెందిన నగేష్ రెండు రోజుల కింద హత్యకు గురి కావడంతో కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టగా విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. మృతుని భార్య సునీత అదే గ్రామానికి చెందిన దివాకర్తో అక్రమ సంబంధం కొనసాగిస్తుండటంతో ఈ విషయాన్ని సునీత భర్త నాగేష్ పసిగట్టడంతో సునీతను మందలించగా దీనిపై కక్ష పెంచుకున్న ప్రియుడు దివాకర్ పథకం ప్రకారం వీరాంజనేయ పథకం ప్రకారం వీరాంజనేయపల్లి గ్రామం సమీపంలోని మామిడి తోటలో పథకం ప్రకారం నాగేష్కు మద్యం తాగించి వేట కొడవలితో దారుణంగా మెడపై నరకటంతో అక్కడికక్కడే నాగేష్ మృతి చెందినట్లు డీఎస్పీ విజయ్ కుమార్ వెల్లడించారు. ముద్దాయిలు ఇద్దరిని అరెస్టు చేసి హత్యకు ఉపయోగించిన వేట కొడవలిని, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
పుట్టపర్తి రూరల్ మండలం వెంగళమ్మ చెరువు గ్రామం. ఈ యొక్క గ్రామంలో చియ్యేటి నాగేష్, అదేవిధంగా ఈ సునీత అని చెప్పేసి వీళ్ళు భార్యాభర్తలు. ఇతను నాగేషు ఈ యొక్క కొండ రాళ్ళు కొట్టి జీవనం చేసేటువంటి వ్యక్తి. ఇతనికి దివాకర్ అనేటువంటి వ్యక్తి సేమ్ క్యాస్టు, వీళ్ళు కొంత ఫ్రెండ్షిప్, ఇంటికి రాకపోకలు జరుపుతూ వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఈ యొక్క నాగేష్ భార్య సునీతతో గత రెండు సంవత్సరాలు చనువుగా మెలగడం, ఆ చనువు అక్రమ సంబంధంగా మారడం, ఈ విషయంలో కొంత అతనికి ఉన్న ఇన్పుట్స్ నాగేష్కు, దాని తర్వాత తల్లిదండ్రులు కూడా గమనించడం, ఇంట్లో వారు వాళ్ళ బ్రదర్సు ఆ యొక్క భార్యకు సివియర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రోజు తనని వేధిస్తున్నాడని చెప్పేసి తన పారమర్ అయినటువంటి దివాకర్కు ఈమె సునీత, చియేటి సునీత చెప్పడం, గత పోయిన ఇరవై ఎనిమిదో తేదీ సాయంకాలం ఒక పథకం రచించుకున్నాడు ఒంటరిగా దివాకర్. అంటే ఈ సునీతతో ఆల్రెడీ డిస్కస్ చేశాడు, లేదు ఎట్లాగైనా ఈయనను ఎలిమినేట్ చేయాలనేటువంటి ఒక ఓ పథకం ఏర్ ఏర్పరచుకోవడం, తాను ఏదైతే డిసీజ్డ్ హై స్కూల్లో ఫోన్లో మాట్లాడుకుండగా మనం మందు తాగుదామని చెప్పేసి చిన్నగా అక్కడి నుంచి అతన్ని బండిలో ఎక్కించుకొని రావడం, దాని తర్వాత కర్ణాటక నాగేపల్లి దగ్గర చికెన్ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకోవడం, అక్కడ నుంచి కర్ణాటక నాగేపల్లి అవుట్స్కర్ట్స్లో ఉండే బ్రాందీ షాప్ దగ్గర వెళ్ళి ఆరు ఇరవై నాలుగు నిమిషాలకు అక్కడికి వెళ్ళి రెండు బీర్ బాటిల్స్ తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఇద్దరు మందు తాగాలంటే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారమే ఈ యొక్క దివాకర్ ఈ యొక్క వెంకట వీరాంజనేయ గ్రా పల్లి గ్రామము ఆ శివారులో ఉన్నటువంటి ఒక తోట, మామిడి తోట, ఒక చెట్టు బాగా గుబురుగా ఉన్నట్టు చెట్టును సెలెక్ట్ చేసుకోవడం ఆ పథకంలో భాగంగా. తను ఆల్రెడీ ఒక వేట కొడవలిని అక్కడ తెచ్చి ఉంచుకున్నాడు. తను ఫస్ట్ తను మందు తాగడం స్టార్ట్ చేసిన తర్వాత నేను తాగనులే మీరే తాగనని చెప్పేసి చెప్పడం, అతను చిన్నగా మత్తులో జారుకునేటువంటి వ్యక్తికి రెండో బీరు కూడా నాకు ఈరోజు సరిగా ఇది లేదని చెప్పేసి రెండో బీరు కూడా తనతోనే తాపించడం జరిగింది. అతను మత్తు ఎక్కి అయిన తర్వాత కూర్చొని తాగుతుండగా ఈ యొక్క ప్రియుడు దివాకర్ నాగేష్ను వెనక వైపు నుంచి తల వెనుక భాగంలో నరకడం జరిగింది. వెంటనే అతను పడిపోతేనే అదే కొడవలితో, వేట కొడవలితో గొంతు పైన రెండు రెండు వేట్లు వేసి నరకడం జరిగింది. దాంతో అతను అక్కడికక్కడే ప్రాణాలు తీయడం, ఆ లోపల బ్రెయిన్ డ్యామేజ్ అయ్యేటట్లు అయ్యేటువంటి పనికి అతనికి అక్కడే బ్రెయిన్ హెమరేజ్తో కూడా చనిపోవడం జరిగింది. ఈ యొక్క మర్డర్ సింపుల్గా అతను అతను అతని భార్య పోలీస్ స్టేషన్ కూడా మనిషి ఎవరినో ఇద్దరు ఎక్కించుకొని పోయిన పోవడం జరిగింది. నేను చూశానని చెప్పేసి అబద్ధపు ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వడం జరిగింది. అదే రోజే మా S I, rural S I Linganna, C I inspector వీళ్ళంతా చుట్టుపక్కలంతా గాలింపు వాళ్ళ యొక్క సిబ్బందితో గాలింపు చేయడం జరిగింది. దాని తర్వాత డెడ్ బాడీ మరుసటి రోజు మా వాళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దాని తర్వాత అక్కడ నుంచి డెడ్ బాడీ ఇదైపోతేనే మాకున్నటువంటి సమాచారం, ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ కొంత కలెక్ట్ చేయడం జరిగింది. మేము ఇది కొంత అక్రమ సంబంధం అనేటువంటిది ఏదో ఇన్ఫర్మేషన్ ఉందనేటువంటిది. ఇందులో మాకు డైనా అనేటువంటి మా dog, police dog excellent work చేయడం జరిగింది. ఆ యొక్క తను సీన్ ఆఫ్ అఫెన్స్లో ఏవైతే మనము క్లూస్ టీమ్స్ కలెక్ట్ చేసినటువంటి ఉన్నాయో బాటిల్స్ కానీ ఇది కానీ వాటిని స్మెల్ చూపించి డైరెక్ట్గా వెళ్ళి ముద్దాయి ఇంటి దగ్గర ఆగిపోవడము, మాకెంత దర్యాప్తులో పర్ఫెక్ట్ ఈ యొక్క పర్సన్ ఈ మర్డర్ చేయడం జరిగింది అనే దాన్ని మాకు లీడ్ ఇవ్వడంలో ఒక మూగ జీవి డైనా యాక్చువల్గా అప్రిషియేట్ చేయాలి. మా ఎస్పీ గారు కూడా డీజీ లెవెల్లో కాన్ఫరెన్స్ కూడా చెప్పడం జరిగింది డైనా గురించి ఎక్సలెంట్గా. ఎనీహౌ ఈ యొక్క ఇదంతా ఈ యొక్క మర్డర్ అనేది అక్రమ సంబంధంతో కూడుకున్న మర్డరు. మ్యాక్సిమం మేము ఇరవై నాలుగు గంటల్లోనే దీన్ని ఛేదించడం. పుట్టపర్తి రూరల్ మండలం వెంగళమ్మ చెరువు గ్రామం. ఈ యొక్క గ్రామంలో చియ్యేటి నాగేష్, అదేవిధంగా ఈ సునీత అని చెప్పేసి వీళ్ళు భార్యాభర్తలు. ఇతను నాగేష్ ఈ యొక్క కొండ రాళ్ళు కొట్టి జీవనం చేసేటువంటి వ్యక్తి. ఇతనికి దివాకర్ అనేటువంటి వ్యక్తి సేమ్ క్యాస్టు, వీళ్ళు కొంత ఫ్రెండ్షిప్, ఇంటికి రాకపోకలు జరుపుతూ వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఈ యొక్క నాగేష్ భార్య సునీతతో గత రెండు సంవత్సరం చనుగా మెలగడం, ఆ చనువు అక్రమ సంబంధంగా మారడం, ఈ విషయంలో కొంత అతనికి ఉన్న ఇన్పుట్స్ నాగేష్కు, దాని తర్వాత తల్లిదండ్రులు కూడా గమనించడం, ఇంట్లో వారు వాళ్ళ బ్రదర్సు ఆ యొక్క భార్యకు సివియర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రోజు తనని వేధిస్తున్నాడని చెప్పేసి తన పారమర్ అయినటువంటి దివాకర్కు ఈమె సునీత, చియేటి సునీత చెప్పడం, గత పోయిన ఇరవై ఎనిమిదో తేదీ సాయంకాలం ఒక పథకం రచించుకున్నాడు ఒంటరిగా దివాకర్. అంటే ఈ సునీతతో ఆల్రెడీ డిస్కస్ చేశాడు, లేదు ఎట్లాగైనా ఈయనను ఎలిమినేట్ చేయాలనేటువంటి ఒక ఓ పథకం ఏర్ ఏర్పరచుకోవడం, తాను ఏదైతే డిసీజ్డ్ హై స్కూల్లో ఫోన్లో మాట్లాడుకుంటుండగా మనం మందు తాగుదామని చెప్పేసి చిన్నగా అక్కడి నుంచి అతన్ని బండిలో ఎక్కించుకొని రావడం, దాని తర్వాత కర్ణాటక నాగేపల్లి దగ్గర చికెన్ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకోవడం, అక్కడ నుంచి కర్ణాటక నాగేపల్లి అవుట్స్కర్ట్స్లో ఉండే బ్రాందీ షాప్ దగ్గరకు వెళ్ళి ఆరు ఇరవై నాలుగు నిమిషాలకు అక్కడికి వెళ్ళి రెండు బీర్ బాటిల్స్ తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఇద్దరు మందు తాగాలనేటువంటి ఉద్దేశంతో పథకం ప్రకారమే ఈ యొక్క దివాకర్ ఈ యొక్క వెంకట వీరాంజనేయ గ్రా పల్లి గ్రామము ఆ శివారులో ఉన్నటువంటి ఒక తోట, మామిడి తోట, ఒక చెట్టు బాగా గుబురుగా ఉన్నట్టు చెట్టును సెలెక్ట్ చేసుకోవడం ఆ పథకంలో భాగంగా. తను ఆల్రెడీ ఒక వేట కొడవలిని అక్కడ తెచ్చి ఉంచుకున్నాడు. తను ఫస్ట్ తను మందు తాగడం స్టార్ట్ చేసిన తర్వాత నేను తాగనులే మీరే తాగనని చెప్పేసి చెప్పడం, అతను చిన్నగా మత్తులో జారుకునేటువంటి వ్యక్తికి రెండో బీరు కూడా నాకు ఈరోజు సరిగా ఇది లేదని చెప్పేసి రెండో బీరు కూడా తనతోనే తాపించడం జరిగింది. అతను మత్తు ఎక్కి అయిన తర్వాత కూర్చొని తాగుతుండగా ఈ యొక్క పిఏడు దివాకర్ నాగేష్ను వెనక వైపు నుంచి తల వెనుక భాగంలో నరకడం జరిగింది. వెంటనే అతను పడిపోతేనే అదే కొడవలితో, వేట కొడవలితో గొంతు పైన రెండు రెండు వేట్లు వేసి నరకడం జరిగింది. దాంతో అతను అక్కడికక్కడే ప్రాణాలు తీయడం, ఆ లోపల బ్రెయిన్ డ్యామేజ్ అయ్యేటట్లు అయ్యేటటువంటి పండుగ అతనికి అక్కడే బ్రెయిన్ హెమరేజ్తో కూడా చనిపోవడం జరిగింది. ఈ యొక్క మర్డర్ సింపుల్గా అతను అతను అతని భార్య పోలీస్ స్టేషన్ కూడా మనిషిని ఎవరినో ఇద్దరు ఎక్కించుకొని పోయిన పోవడం జరిగింది. నేను చూశానని చెప్పేసి అబద్ధపు ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వడం జరిగింది. అదే రోజే మా S I, rural S I Linganna, C I inspector వీళ్ళంతా చుట్టుపక్కలంతా గాలింపు వాళ్ళ యొక్క సిబ్బందితో గాలింపు చేయడం జరిగింది. దాని తర్వాత డెడ్ బాడీ మరుసటి రోజు మా వాళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దాని తర్వాత అక్కడ నుంచి డెడ్ బాడీ ఇదైపోతేనే మాకున్నటువంటి సమాచారం, ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ కొంత కలెక్ట్ చేయడం జరిగింది. మేము ఇది కొంత అక్రమ సంబంధం అనేటువంటిది ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది అనేటువంటిది. ఇందులో మాకు డైనా అనేటువంటి మా dog, police dog excellent work చేయడం జరిగింది. ఆ యొక్క తను సీన్ ఆఫ్ అఫెన్స్లో ఏవైతే మనము క్లూస్ టీమ్స్ కలెక్ట్ చేసినటువంటి ఉన్నాయో బాటిల్స్ కానీ ఇది కానీ వాటిని స్మెల్ చూపించి డైరెక్ట్గా వెళ్ళి ముద్దాయి ఇంటి దగ్గర ఆగిపోవడము, మాకెంత దర్యాప్తులో పర్ఫెక్ట్ ఈ యొక్క పర్సన్ ఈ మర్డర్ చేయడం జరిగింది అనే దాన్ని మాకు లీడ్ ఇవ్వడంలో ఒక మూగ జీవి డైనా యాక్చువల్గా అప్రిషియేట్ చేయాలి. మా ఎస్పీ గారు కూడా డీజీ లెవెల్లో కాన్ఫరెన్స్ కూడా చెప్పడం జరిగింది డైనా గురించి ఎక్సలెంట్గా. ఎనీహౌ ఈ యొక్క ఇదంతా ఈ యొక్క మర్డర్ అనేది అక్రమ సంబంధంతో కూడుకున్న మర్డరు. మ్యాక్సిమం మేము ఇరవై నాలుగు గంటల్లోనే దీన్ని ఛేదించడం జరిగింది. మా ఎస్ఐ లింగన్న, ఇన్స్పెక్టర్ దర్యాప్తు అధికారి సురేష్, రూరల్ సిఐ వాళ్ళ యొక్క మన ఎస్ఐ బుక్కపట్నం కృష్ణమూర్తి వాళ్ళ సిబ్బంది అంత స్టాఫ్ ఎక్సలెంట్గా దీంట్లో వర్క్ చేయడం జరిగింది. దీంట్లో మంచి ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. మేము ఫింగర్ ప్రింట్స్ అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి clues, blood blood stains everything చేయడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా ఇది శిక్ష పడ పడేటట్లు మేము దర్యాప్తు అధికారి సురేష్ దీంట్లో మంచి క్లూస్ సెలెక్షన్ జరిగింది. ఎస్పీ గారు, మా ఎస్పీ వి రత్న మేడం గారు ఈ యొక్క టీంను, ఎస్ఐని, సిఐని, వాళ్ళ సిబ్బందిని అందరినీ అభినందించడం జరిగింది. దీంట్లో.